ప్రెస్ మీట్కి హాజరైన పత్రికా విలేకరులకి, మీడియా మిత్రులందరికీ నమస్కారము. ముఖ్యంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అన్నిటికంటే ఒక శాసనసభ్యుడు, BRS party working president Dramarao గత కొద్ది రోజులుగా విచిత్రమైన నాటకాలు, విచిత్రమైన డ్రామాలు, సినీ పరిశ్రమలో కూడా ఇంత మంచిగా యాక్టింగ్ ఎరగని ఒక వ్యక్తిగా డ్రామాలు ఆడుతుండు కేటీఆర్ డ్రామారావు గారు. ముందు వారు మాట్లాడిన మాటలు ఈ యొక్క ఈ రేసింగ్ కేసు గురించి అక్టోబర్ 24th వెళ్ళి ఆ మాటలు ఒకసారి మీడియా ముఖంగా ఒకసారి గుర్తు చేసి దాని తర్వాత ఈ ప్రెస్ మీట్ని కంటిన్యూ చేయదలుచుకున్న అక్టోబర్ 24th రోజు కేటీఆర్ గారు మాట్లాడిన మాట,
రెడీ, సంవత్సరమైన రెండేళ్లైనా జైల్లో ఉండని కూడా జైలుకు పోవడానికి రెడీ, సంవత్సరమైన రెండేళ్లైనా జైల్లో ఉండని కూడా జైలుకు పోవడానికి రెడీ.
దాని తర్వాత నవంబర్ 7th రోజు ప్రెస్ మీట్లో,
భయపడడు. ఓ 2 నెలలు 3 నెలలు నువ్వు జైల్లో పెట్టి పైశాచికానందం పొందుతా అంటే నాకేం అభ్యంతరం లేదు, మంచిగా పోతా, యోగా గీగా చేసుకొని ట్రిమ్గా వస్తా, పాదయాత్ర భయపడటం కాదు. ఈ ఉడతా ఊపులకు ఎవడు భయపడడు. ఓ 2 నెలలు 3 నెలలు నువ్వు జైల్లో పెట్టి పైశాచికానందం పొందుతా అంటే నాకేం అభ్యంతరం లేదు, మంచిగా పోతా, యోగా గీగా చేసుకొని ట్రిమ్గా వస్తా, పాదయాత్ర.
దాని తర్వాత
గవర్నర్ గారు అనుమతిస్తే ఆయన ఇష్టం, అది ఆయన విచక్షణ, నాకేం అభ్యంతరం లేదు.
నవంబర్ 9th రోజు
ప్రాసిక్యూషన్కి అనుమతిచ్చినా we welcome it, ఏ విచారణకైనా మేము సిద్ధం. నేను అరవింద్ కుమార్ గారికి ఏం చెప్పినా అంటే, మనం ఫస్ట్ గవర్నమెంట్ నుంచి కడదాం, గ్రీన్ కో కాకపోతే ఇంకో ఇద్దరు ముగ్గురు దేవులాడదాం, దేవులాడి ఫస్ట్ ఇళ్ళకెళ్ళి కట్టినా మళ్ళీ వాళ్ళకి తీసేసుకుందాం, స్పాన్సర్షిప్ వాళ్ళ పేర్లు వాళ్ళకి పెడతాం, మన పైసలు మనకు వస్తాయి, చూసుకుందాం, నువ్వేం భయపడకు బాధపడకని ఆయనకు కూడా చెప్పిన. వేస్తే వేసుకో, ఉత్సా బొత్స నాకేం ఫరక్ పడేదేం లేదు, ఓ 2 నెలలు 3 నెలలు నువ్వు జైల్లో పెట్టి పైశాచిక ఆనందం పొందుతా అంటే నాకేం అభ్యంతరం లేదు, మంచిగా పోతా, యోగా గీగా చేసుకొని ట్రిమ్గా వస్తా, పాదయాత్ర ఎక్కుతా. ఎక్కడన్నా లిఖితపూర్వకంగా ఉందా?
మొదటి రోజుకెళ్ళి ఈ విషయం బయటికి వచ్చిన మొదటి రోజుకెళ్ళి కూడా అక్టోబర్ 24th రోజు, నవంబర్ 7th రోజు, నవంబర్ 9th రోజు, ఆఖరికి శాసనసభలో, శాసన మండలి సభలో రైతుల అంశాలపైన, తెలంగాణ ప్రజల సంబంధించిన అంశాలపైన చర్చ పెడదామంటే మాకు ఆ చర్చ కూడా ముఖ్యం కాదు, మా బాసు, మా చిన్న దొర లేదా మా ఏదైతే పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఆ జైల్లో పెట్టాలనుకుంటారు, మాకు ఈ అంశమే ముఖ్యమని చెప్పి వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలు, వాళ్ళ పార్టీ నాయకులు మొత్తం కూడా అసలు ఏమి తప్పే చేయలేదు, తప్పే ఎరగలేదు, సత్య హరిశ్చంద్రుడు అనే విధంగా అందరు కూడా మాట్లాడి డ్రామాలు ఆడి అసలు ఇదో చిన్న కేసే కాదు, నేను ఎటువంటి తప్పే చేయలేదు, భయపడు దేనికి, అసలు నేను చాలా కరెక్ట్గా చేసిన, అన్ని సక్రమంగా చేసిన, పెడితే పెట్టుకోండి జైల్లో, నేను జైలుకు పోయి స్లిమ్ అయ్యి వస్తా, ట్రిమ్ అయ్యి వస్తా, యోగా చేస్తా, అనేకమైన మాటలు మాట్లాడి గవర్నర్ గారు అనుమతిస్తే మంచిదే, నేను విచారణకి సహకరిస్తా, అన్ని విచారణలకి సిద్ధంగా ఉన్నా, అన్ని విచారణలకు వస్తా అని చెప్పి మాట్లాడింది డ్రామారావు. అక్టోబర్ 24th రోజు, నవంబర్ 7th రోజు, నవంబర్ 9th రోజు ఇవన్నీ డ్రామాలు ఆడుతూ కోర్టులో ఏదైతే సంబంధించి ఈ కేసుకి సంబంధించి క్వాష్ పిటిషన్ వేయడం జరిగింది. కోర్టులో క్వాష్ పిటిషన్ వేసినాక కేవలము కేటీఆర్ గారిని అరెస్ట్ చేయొద్దు అని చెప్పి కోర్టు దానికి సంబంధించి ఏదైతే ఇంట్రీమ్ సంబంధించి ఇది జడ్జిమెంట్ వచ్చేంత వరకు అరెస్ట్ చేయొద్దు అని చెప్పి చెప్పారు. కానీ ఎక్కడ కూడా దాంట్లో పోలీస్ అధికారులు దీనికి సంబంధించి ఇది ప్రైమరీ స్టేజ్లోనే ఉంది కాబట్టి ఇన్వెస్టిగేషన్ చేయొద్దు, ఇన్వెస్టిగేషన్ జరగొద్దు అని ఎక్కడ కూడా దాన్ని ఎక్కడ కూడా మెన్షన్ చేసలేదు. సో పోలీస్ అధికారులు కానీ ఏసీబీ వారి డ్యూటీ ఏది ఉందో సిస్టమ్ ప్రకారము ఇన్వెస్టిగేషన్కి, ఎంక్వైరీకి వారిని పిలవడం జరిగింది. కనీసం ఈరోజు బయటకు వచ్చి రాజ్యాంగం మాకు కల్పించిన హక్కు, రాజ్యాంగబద్ధంగా మాకు అడ్వకేట్ని తీసుకోనికి పోయే హక్కు లేదా అని మాట్లాడుతున్నారు. అసలు నిజంగా చదువుకుర్రా చదువుకోలేరా మీరు? అరెస్ట్ అయినాక అరెస్ట్ చూపిస్తే దాని తర్వాత మిమ్మల్ని ఎంక్వైరీ చేసినప్పుడు కస్టడీలో తీసుకుంటే అప్పుడు అడ్వకేట్ పరిధిలో మిమ్మల్ని కస్టడీలో తీసుకోవాల్సిన అడ్వకేట్ ఇంటర్ఫిరెన్స్ అప్పుడు అవసరం ఉంటుంది. నిజంగా మీరు అడ్వకేట్ తోటే మీరు ఎంక్వైరీకి వెళ్ళాలని అనుకుంటే మీరు కోర్టులో ముందే అప్పీల్ వేసుకునేది ఉండే. మీరు ఆ రకంగా ఏది కూడా కోర్టుని సంప్రదించలే. సంప్రదించకుండా మీరే విచారణకి సహకరిస్తామని చెప్పి, విచారణకు వస్తున్నామని చెప్పి నిన్న ఏసీబీ విచారణకు వచ్చి ఆడ మాట్లాడిన మాటలు ఈ డ్రామారావు
ఉంటే ఇవ్వండి అన్నాను. సో వారు సంప్రదిస్తున్నారు. నేను ఇక్కడ కేవలం ఇవాళ ఏసీబీ ఆఫీస్కి వచ్చి మీకు ఏం ఇన్ఫర్మేషన్ కావాలి, ఇప్పుడు నన్ను వాళ్ళు అడుగుతున్న ఇన్ఫర్మేషన్ మొత్తం గవర్నమెంట్ దగ్గర ఉంది. నేను తీసుకున్న నిర్ణయం ఏదన్నా ఉంటే అది మినిస్టర్ గా తీసుకున్నాను, గవర్నమెంట్ గా తీసుకున్నాను. అట్లాంటప్పుడు నా దగ్గర ఉన్నదని సమాచారం వారు ఏదైతే అపోహపడుతున్నారో అదంతా మీ దగ్గరనే ఉంది. ఈ వాదన అంతా కూడా నేను ఆల్రెడీ కోర్టులో చెప్పాను. కోర్టు ఆల్రెడీ తీర్పు రిజర్వ్ చేసి పెట్టింది. హైకోర్టు మీద ఉన్న గౌరవంతో, చట్టాల మీద ఉన్న గౌరవంతో, రాజ్యాంగం మీద ఉన్న గౌరవంతో నేను ఇక్కడికి వచ్చానని చెప్పాను. వారు మరి ఏ కారణం చేతనో నా లాయర్ నాతో రాకూడదు అంటున్నారు. మరి ఒక పౌరుడిగా నాకు నా లాయర్ను వెంట పెట్టుకుని విచారణలో భాగస్వామ్యం చేసే అధికారం నాకుందని నేను అనుకుంటున్నాను. లేదు అని వారు అంటున్నారు. భారత రాజ్యాంగం నడుస్తుందని నేను అనుకుంటున్నా. కాదు కాదు, రేవంత్ రెడ్డి రాజ్యాంగం.
ఒక బాధ్యత గల షాడో ముఖ్యమంత్రిగా, మంత్రిగా పనిచేసి ఒక శాసనసభ్యునిగా ఉన్న నువ్వు అసలు రాజ్యాంగానికి సంబంధించి ఒక పౌరుణ్ణి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు చాలా క్లియర్గా నేను అరెస్ట్ చెయ్యొద్దు అని చెప్పని కోర్టు డైరెక్షన్ ఆర్డర్ ఉంది. సో ప్రొసీజర్ ప్రకారంగా సంబంధించిన డిపార్ట్మెంట్స్ వాళ్ళ ప్రొసీజర్ ప్రకారంగా ప్రైమ్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్కి నేను పిలవడం జరిగింది. పిలిచిన క్రమంలో ఎక్కడ కూడా నువ్వు కోర్టుని అడగనీకి నేను అడ్వకేట్ తోని వెళ్తాను లేదా అడ్వకేట్ లేకపోతే రాను, ఎక్కడ కూడా నువ్వు అపీల్ వేసుకున్న పరిస్థితి కూడా లేదు.
అరెస్ట్ చూపించక ముందు అడ్వకేట్ ఇన్వెస్టిగేషన్లో ఎక్కడ కూడా సామాన్యమైన పౌరులను అడిగినా ఎవరిని అడిగినా కూడా తెలుస్తుంది. ఎవరైనా ఇన్వెస్టిగేషన్ పిలిచినప్పుడు ఆ వ్యక్తిని ఎవరినో పిలిచి ఆ ఇన్వెస్టిగేషన్ సంబంధించి వారితో మాట్లాడడం అనేది జరుగుతుంది. ఆ కనీస అవగాహన లేకుండా ఏదో వెళ్ళి, అంటే మీరు అధికారంలో ఉన్నప్పుడేమో ఇంజనీర్లు మీరే అయినరు, డాక్టర్లు మీరే అయినరు, ఏ బిల్డింగ్ కట్టాలన్నా, ఏ ప్రాజెక్టు తీసుకురావాలన్నా, ఏ స్కీమ్ తీసుకురావాలన్నా 80,000 పుస్తకాలు చదివిన అపారమైన జ్ఞానము, అపారమైన మేధావులు మేము, మా కుటుంబము, మా అక్క, మా చెల్లె, మా బావ బామ్మర్దులు మేము తప్ప ఎవరు లేరనుకున్న మీరు ఈరోజు విచారణకు సంబంధించి అంత జ్ఞానం ఉన్న మీరు విచారణకు వెళ్ళి సహకరించి ఏమి తప్పు చేయకపోతే అదొక చిత్తో బొత్తో చిన్న కేసు అని మాట్లాడిన నువ్వు ఎందుకు విచారణకి సహకరించలేదు? ఇప్పుడు చాలా స్పష్టంగా కోర్టు కూడా, ఈరోజు న్యాయ వ్యవస్థ కూడా, న్యాయస్థానం కూడా 100% మీరు వేసిన పిటిషన్ని కొట్టేయడం జరిగింది. కేటీఆర్ గారు, మీకు సూటిగా ఒకటే ఒక విషయం అడుగుతున్నా, నిజంగా మీరు తప్పు చేయకపోతే, మీరు అనే విధంగా మీరు తప్పు చేయకుండా అన్ని సక్రమంగా మీరు చేసి ఉంటే బహుశా మీకు వందల కోట్లు, వేల కోట్లు, లక్ష కోట్లు మీరు సంపాదించుకునే దాంట్లో మీకు 55 కోట్లు పెద్దగా కనిపించట్లేదేమో మీకు మీ బీఆర్ఎస్ పార్టీ నాయకులకి. కానీ ఆ 55 కోట్లు తెలంగాణ ప్రజల సొమ్ము. తెలంగాణ ప్రజల సొమ్ముని ప్రొసీజర్ ప్రకారంగా కాకుండా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచనీకి చేసిన అని చెప్తూ, ఏదైతే మీ నాన్నగారు మీకు ఇచ్చిన ఆస్తి అదన్నట్టు, హెచ్ఎండి ఏదో మీ నాన్నగారు మీకు కట్టబెట్టిన ఆస్తి అన్నట్టు భావిస్తూ, అధికారులని నేనే ఆదేశించిన అధికారులది ఏమీ తప్పు లేదని ఒకవైపు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ, మళ్ళీ మీరు కోర్టులో వేసిన పిటిషన్లోనేమో నాకేం సంబంధం, నేను మంత్రిని, అధికారులు చూసుకోలేదంతా అని చెప్పి మాట్లాడతారు. డ్రామారావు, నేను సూటిగా ఒకటి అడుగుతున్నా, బాధ్యత గల శాసనసభ్యునిగా ఈ డ్రామాలాపి ఏదైతే సంబంధించి విచారణకి సహకరించి నిన్ను నువ్వు నిరపరాధిగా తప్పు చేయలేదని చెప్పి ప్రూవ్ చేసుకొని తర్వాత బయటికి వచ్చి మాట్లాడాలి. ఇవన్నీ కాకుండా విచారణకి వెళ్లకుండా, విచారణకి సహకరించకుండా ఏదైతే గందరగోళ పరిస్థితి క్రియేట్ చేసి ఒక పొలిటికల్ స్టంట్ వేసి ఒక డ్రామా చేసి రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నం చేస్తుండు కల్వకుంట్ల తారక రామారావు గారు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు తప్పు చేయకపోతే విచారణకి మీరు హాజరై విచారణకి సహకరించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాను. దానితో పాటు ఏసీబీ అధికారులకు కూడా ఈ డ్రామారావు ఎంక్వైరీకి రమ్మంటేనే వస్తలేడు. రేపు పొద్దున ఇతర దేశాలకి పారిపోయే ఒక పరిస్థితి కూడా రావచ్చు. అందుకే ఈ డ్రామారావు పాస్పోర్ట్ని కూడా సీజ్ చేయాలని చెప్పి ఏసీబీ అధికారులకి నేను కోరుతున్నాను. ఈ డ్రామారావు ఇప్పటికే ఏదైతే సంబంధించి వచ్చి దాంట్లో ఎంక్వైరీకి రమ్మంటే వస్తకుండా అనేకమైన నాటకాలు ఆడుతుండు. అందుకే ఈ డ్రామారావు పాస్పోర్ట్ని కూడా సీజ్ చేయాలని చెప్పి ఏసీబీ అధికారులని కోరుతున్నాను. బీఆర్ఎస్ పార్టీ నాయకులకు కూడా ఏదైతే సంబంధించి ప్రజలు మిమ్మల్ని వారి సమస్యలపైన కొట్లాడనీకి బీఆర్ఎస్ పార్టీలో కూడా ఎమ్మెల్యేని ఎన్నుకోవడం జరిగింది. అవన్నీ పక్కన పెట్టి కేసీఆర్ గారికో, కేటీఆర్ గారికో, కల్వకుంట్ల కవితకో, హరీష్ రావు గారికో కేవలం ఆ కుటుంబం కోసం, ఆ కుటుంబ సమస్యల కోసం, ఆ కుటుంబం తెలంగాణ ప్రజల సొమ్ముని దోచుకుంటే ఆ కుటుంబానికి అండగా నిలబడతారా, లేకపోతే ఇది దొంగలని కటకటాల్లో నెట్టాల్సిన అవసరం ఉందా లేదా? మీరు కూడా బీఆర్ఎస్ పార్టీలో ఉన్న శాసనసభ్యులు ఒకసారి పునరాలోచించుకోవాలని చెప్పి వారిని కూడా కోరుతూ, ఏదైతే నిజంగా కేటీఆర్ నువ్వు తప్పు చేయకపోతే విచారణకి సహకరించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాను.
అంటే ఒక సంబంధించి తెలంగాణకు హైదరాబాద్ ఒక ప్రెస్టేజియస్ ప్రాజెక్ట్ వచ్చినప్పుడు మధ్యలో ఆగిపోయినప్పుడు ప్రభుత్వ ప్రతినిధిగా దాన్ని ఎంకరేజ్ చేయాల్సిన బాధ్యత నాది, దాన్ని ప్రెస్టేజ్గా తీసుకోవాలి కానీ అందులో అవినీతి జరిగిందని ఎందుకు ఆరోపణ అనేది కదా కేటీఆర్ గారు.
హైదరాబాద్ బ్రాండ్కి సంబంధించి ప్రెస్టేజ్గా తీసుకొని ఒక ప్రాజెక్ట్ తీసుకొని వచ్చింటే ఎందుకు ఆ ప్రాజెక్ట్కి అందరూ భయపడి ఇన్వెస్టర్స్ పారిపోవడం జరిగింది? ఇన్వెస్టర్స్ పారిపోయినాక కూడా ఇమ్మీడియట్గా లేదు తీసుకురావాలని చెప్పని ఏ లోపాయిక ఒప్పందాలు లేకపోతే ఈ బాండ్స్ కానీ ఇవన్నీ విషయాలు ఈరోజు ఏవైతే బయటికి వస్తున్నాయో, లోపాయిక ఒప్పందాలు జరగకుంటే, జరగకపోయింటే, అంత ఇమీడియట్గా క్యాబినెట్లో పెట్టకుంటే, ఎక్కడ డిస్కస్ చేయకుండా ఎందుకు ఈ రకమైన ప్రొసీజర్ని వారు ఫాలో అయినరు? అండ్ చాలా క్లియర్గా 2 స్టేట్మెంట్స్. మొదట కేటీఆర్ గారు మొత్తం నేనే చేసిన, నేనే అరవింద్ కుమార్కి ఆదేశించిన, మంత్రిగా నాదే అంత బాధ్యత అని చెప్పి ప్రెస్ ద్వారా మీడియా ముఖంగా మాట్లాడడం జరిగింది. సేమ్ కాంట్రడిక్టరీగా కోర్టులోనేమో నాకేం సంబంధము, నేను మంత్రిని, అధికారులు చూసుకోవాలని చెప్పి మాట్లాడారు. అంటే ఈ డ్రామాలు, ఈ నాటకాలు దేనికోసము? నిజంగా తప్పు చేయకపోతే విచారణకి అంగీకరించండి. విచారణకు వచ్చినప్పుడు ఎందుకు అడుగుతుర్రు? ఏదో ఫాల్స్గా నన్ను ట్రాప్ చేసి రాంగ్ స్టేట్మెంట్ రికార్డ్ చేస్తారని అంటారు. అరే చదువుకున్నావా చదువుకోలేదా? పోలీస్ అధికారులు స్టేట్మెంట్ రికార్డ్ చేసేటప్పుడు వీడియో పెడతారు. స్టేట్మెంట్ అనేది నువ్వు చెప్పినప్పుడు వీడియో పరంగా నీ వీడియో వాంగ్మూలం కూడా తీసుకోవడం జరుగుతుంది. నువ్వు తెలియకుండా నువ్వు మాట్లాడిందే నీ వీడియోలో రికార్డ్ అవుతుంది. ఆ కనీస అవగాహన లేకుండా, ఆలోచన లేకుండా ఇతర కేసులను ఎగ్జాంపుల్ చూపించి మాట్లాడుతుండు. అసలు దానికి దీనికి ఏ పొందనన్న సంబంధం అని ఉందా? సంబంధం లేకుండా తప్పు చేసిండు కాబట్టి మళ్ళా లోపల పోయే పరిస్థితి ఏర్పడుతుందని. అండ్ నిన్న విచారణలో కూడా వచ్చినప్పుడు క్లియర్గా కోర్టు డైరెక్షన్ ఉంది అరెస్ట్ చేయొద్దని. కేవలం జరిగేది విచారణ మటుకే. ఆ విచారణకి మొత్తం నేనే చేసిన, మొత్తం నాదే బాధ్యత అన్నాను నువ్వు. ఈరోజు నీకు అడ్వకేట్ అవసరం ఎందుకు పడ్డది? అడ్వకేట్ అనేటువంటి ఎప్పుడు అలౌ చేస్తారు? అడ్వకేట్ని అలౌ చేయాలన్నా నిన్ను అరెస్ట్ చేసి మళ్ళా పోలీస్ అధికారులు జ్యుడిషియల్ కస్టడీ ఎంక్వైరీ కోసం జ్యుడిషియల్ కస్టడీని కోరినప్పుడు అప్పుడు నువ్వు కోర్టులో నాకు అడ్వకేట్ అవసరం అనేది నువ్వు పిటిషన్ వేసుకోవాలి. అది ఏమయ్యకుండా విచారణకి సహకరిస్తలేరంటే 100% ఈ డ్రామాలో ఆయన వ్యక్తిగత ప్రయోజనాల కోసము దీనికి పాలుపడ్డాడని ఆయన వ్యవహరిస్తున్న ఈ డ్రామాలు, ఈ నాటకాల ద్వారా చాలా స్పష్టంగా కళ్ళకి కట్టినట్టు తెలంగాణ సమాజానికి, తెలంగాణ ప్రజలందరికీ కూడా కనబడుతుంది.
కేటీఆర్ అరెస్ట్ ద్వారా రాజకీయ కాంగ్రెస్ వన్ అనుకుంటున్నా.
వెండేటా అరెస్టే ముఖ్యంగా తీసుకొని ఉంటే, అరెస్ట్ చేయాలని చెప్పే భావించింటే, ఇంత సిస్టమేటిక్గా ఇంత ప్రొసీజర్గా గవర్నర్ గారి పర్మిషన్ కానీ లేదా సంబంధించిన డిపార్ట్మెంట్ ఇంత సిస్టమేటిక్గా ఈ ప్రాసెస్ అనేది చెయ్యదు. ఈడ కేటీఆర్ లేదా టీఆర్ఎస్కి సంబంధించిన వ్యక్తులను అరెస్ట్ చేయాలనే దానిపైన దానికంటే ముఖ్యంగా తెలంగాణ ప్రజల సొమ్ముని ఎవరైతే వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాల కోసము, వారి యొక్క వ్యక్తిగత స్వార్థం కోసము వాడుకునరో ఆ సొమ్ముని మళ్ళీ బయటికి తీసుకొని వచ్చి తెలంగాణ ప్రజల బాగు కోసము, తెలంగాణ సమాజ అభివృద్ధి కోసము, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసము ఖర్చు పెట్టాలని ఒక దృఢ సంకల్పంతో మా ప్రభుత్వం పనిచేస్తుంది. దాన్ని తప్పు చేసినోడు వాళ్ళ రాజకీయ పార్టీని, బీఆర్ఎస్ పార్టీని అడ్డు పెట్టుకొని, వాళ్ళ ఎమ్మెల్యేలను అడ్డు పెట్టుకొని, మొన్న అసెంబ్లీలో కూడా మీరు చూసారు, రైతుల అంశం పైన రైతుల విషయాలపైన చర్చిద్దామని అంటే కూడా రైతుల సమస్యలపైన మాట్లాడకుండా మాకు రైతుల సమస్యల కంటే కూడా ముఖ్యము మా టిల్లురావు లేదా మా సంబంధించి మా డ్రామారావు, మా కేటీఆర్ అరెస్టే మాకు ముఖ్యము, దానిపైనే జరగాలి, మా కేటీఆర్ని అరెస్ట్ చేయొద్దని వారి వైఖరి చాలా స్పష్టంగా అసెంబ్లీ సాక్షిగానే బీఆర్ఎస్ పార్టీ నాయకులు చూపించడం జరిగింది. తప్పు చేయనప్పుడు నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకో. నువ్వు ఎటువంటి తప్పు చేయనప్పుడు, నువ్వు తప్పే ఎరగనప్పుడు, నువ్వేం డ్రామాలు, ఈ డ్రామాలన్నీ దేనికోసము, ఈ డ్రామాలన్నీ ఆడుతున్నావంటే 100% నువ్వు తప్పు చేసినట్టు కళ్ళకి కట్టినట్టుగా కనబడుతుంది. ఇది నేను కాదు, ఎవరిని అడిగినా చెప్తారు. అండ్ 55 కోట్లు బహుశా మీరు సంపాదించుకున్న వేల లక్షల కోట్లు మీకు చిన్నదేమో, కానీ 55 కోట్లు తెలంగాణ ప్రజలు వారు పన్నుల రూపంలో వారు కట్టిన ఒక డబ్బిది, తెలంగాణ సంపద, తెలంగాణ సొమ్ము ఇది. కేసీఆర్ గారు కేటీఆర్ గారికి ఇచ్చిన వారి యొక్క వారసత్వంగా వచ్చిన ఆస్తి కాదు ఇది. ఏదో తెలంగాణ వారి పేటెంట్ వారసత్వంగా వారికి వచ్చిన ఆస్తి అన్నట్టు నేను ఇయ్యమంటే ఇచ్చి, అవును నేను మంత్రిగా నేను ఆదేశించిన, నేను ఆర్డర్ ఇచ్చిన అంటే బాబు, రాజ్యాంగబద్ధంగా సిస్టమ్ ప్రకారంగా ప్రొసీజర్ ప్రకారంగా ప్రొసీజర్ ఫాలో కాకుండా వ్యక్తిగత ప్రయోజనాల కోసము తెలంగాణ సొమ్ముని దోచుకున్నోళ్ళు ఎవరైనా సరే 100% చట్టం తన పను తాను చేసుకోబోతుంది. దాన్ని మీరు రాజకీయ లబ్ధి కోసం మేము చేస్తున్నామని చెప్పి మీరు ఆ ఒక్క కలర్ రుద్ది తప్పించుకునే ప్రయత్నం చేసినా మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. తప్పు చేసిన మటుకు 100% ఈ ప్రభుత్వం శిక్షిస్తుంది.
అంటే ఆ గవర్నమెంట్ వచ్చే వరకు అంటే మళ్ళీ వాళ్ళ గవర్నమెంట్ వస్తుందని చెప్పేసి అనుకున్నారంట. కాకపోతే కాంగ్రెస్ రావడంతో అది ఇన్వెస్టర్స్ ఆగిపోయారని చెప్పేసి మొన్న చిట్చాట్లో చెప్పడం అనేది జరిగింది. సో ఆ టైంలో లేకపోతే ప్రభుత్వం ఖజానా నుంచి ప్రతి ఒక్క రిసిప్ట్ ఉందని చెప్పేసి కూడా క్లారిటీ.
కేటీఆర్ మాట్లాడే మాటలకి అసలు ఈరోజు ఆయన చెప్పే మాటలకి, ఆయన చేసే చేష్టలకి బహుశా అధికారాన్ని కోల్పోయినాక ఆయన మతి స్థిమితాన్ని కూడా ఆయన కోల్పోయాడు.
నిన్న కూడా ఉదయం ఏసీబీ అధికారులు రేడ్లు అయితే సాయంత్రం అని చెప్పి మళ్ళీ మీడియా మిత్రులకి, మీడియా సోదరులకి బీఆర్ఎస్ పార్టీ నాయకులు లీకులు ఇచ్చారు. అసలు ఇదేం జరగనే జరగలేదు.
तो क्या तुमने एनिमल फिल्म में ये नोटिस किया कि मूवी एक सीन के दौरान?
అట్లనే ఏదైతే సంబంధించి గ్రీన్ కో సంస్థ ఎందుకు వెళ్ళిపోయింది, దేని వలన వెళ్ళిపోయింది, గ్రీన్ కో సంస్థకు సంబంధించి ఎలక్టోరల్ బాండ్స్ ఏంది, గ్రీన్ కో సంస్థకు సంబంధించి ఎన్ని కేటాయించిర్రు, దేనికి కేటాయించిర్రు, ఏ పరిస్థితులలో వారు వెళ్ళిపోయినరు, వీరికి ఏ రకమైన ఒప్పందాలు జరిగినాయి, ఆ రేసుకి సంబంధించి అవన్నీ కూడా ఇన్వెస్టిగేషన్ పూర్తయినాక అన్నీ బయటికి వస్తాయి. కానీ ఆ ఇన్వెస్టిగేషన్కి ప్రధాన సూత్రధారి, ఎందుకనంటే తన వాంగ్మూలంగానే ప్రెస్ ముఖంగా చాలా స్పష్టంగా ఒప్పుకోండు, ఇవన్నీ నేనే చేసిన, అధికారులను నేనే ఆదేశించిన, అంటే మిస్యూజ్ ఆఫ్ పవర్. ఇక్కడ మనం అందరం కూడా ఒకటి ఏం గమనించాలంటే, అధికారంలో ఉన్నప్పుడు ప్రొసీజర్ ప్రకారంగా కాకుండా, అంటే గతంలో కూడా రేవంత్ రెడ్డి గారు పిసిసి ప్రెసిడెంట్ ఉన్నప్పుడు అనేక సందర్భాల్లో ఆరోపించడం జరిగింది, ఎన్నో జియోలు వస్తున్నాయి, మళ్ళీ జియోలు ఎక్కడ కూడా ప్లాట్ఫామ్లో కనబడతలేరు, వేలాది జియోలు వస్తున్నాయి కానీ ఎక్కడ కూడా బయట పెడతలేరు, ప్రభుత్వ సొమ్ముని ప్రొసీజర్ ప్రకారంగా కాకుండా వారి యొక్క స్వార్థం కోసం వాడుకుంటారని చెప్పడం జరిగింది. అది కళ్ళకి కట్టినట్టుగా కేటీఆర్ గారి గత ప్రెస్ మీట్లో నవంబర్ 9th చాలా క్లియర్గా వారే ఒప్పుకున్నారు, ప్రొసీజర్ ప్రకారంగా కాకుండా అవును నేను కట్టబెట్టినా నేను ఇచ్చినా అని వారు ఒప్పుకోరు. సో ఆ కోణంలో మనం ఆలోచించి ఆ గత ప్రభుత్వంలో వారి కుటుంబం కానీ కేసీఆర్, కేటీఆర్ గారు ఏ రకంగా వ్యవహరించారు అనేది వారి యొక్క మాటల్లో, వారి యొక్క అహంకారంలోనే చాలా స్పష్టంగా కనబడుతుంది. క్లియర్? Thank you.